ఉమ్మడి కుటుంబం సీరియల్ సెట్లో ఉన్నాము. మనతో పాటు బ్యూటిఫుల్ సుష్మిత ఉన్నారు. హాయ్ సుష్మిత గారు.
హాయ్.
ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
సుష్మిత అనాలా?
Thank you. యా, అనాలి.
అనాలి.
అనాలి, గట్టిగా అనాలి.
గట్టిగా అనాలా?
సుష్మిత అని గట్టిగా అనాలి.
సుష్మిత అని గట్టిగానే అంటున్నారు అక్కడ బయట. ఈటీవీకి వెళ్తే సుష్మిత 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 అని మీ పేరే వినబడుతుంది.
So sweet.
యాక్చువల్గా సీరియల్ ఆర్టిస్ట్ కంటే కూడా సుష్మిత మాకు డి కంటెస్టెంట్గా ముందు నుంచి బాగా తెలుసు. ఇక్కడ ఎలా అవుతుందంటే డి అనేసరికి 14th సీజనా మీరు?
14th లో అసలు వచ్చాను నేను.
వచ్చింది 14th season లో కదా?
అవును.
సూపర్. ఇక్కడ ఏమవుతుందంటే మాకు సంబంధించినంత వరకు నేను మిమ్మల్ని ఫస్ట్ టైము స్టేజ్ మీద ఒక రాకింగ్ పర్ఫార్మెన్స్ చూశాను. ప్రియమణి గారు, శేఖర్ మాస్టర్ మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తుంటే, క్యూట్ క్యూట్గా మీరు సిగ్గుపడుతుంటే, what a beautiful moment అన్నట్లు. సో అప్పటికి ఇప్పటికి ఆ క్యూట్నెస్ అలానే మెయింటైన్ చేస్తున్నారు. What is the secret Sushmita?
ఏం లేదు, <laughs> సీక్రెట్ అంటే ఏం లేదు, just being happy, being myself అంతే.
Sushmita multi talented, I know.
<laughs>
Sushmita ఒక మంచి మూవీస్కి ఒక మంచి కాస్ట్యూమ్ డిజైనర్, చాలా మంచి ప్రాజెక్ట్స్ చేస్తుంది.
అవును.
మోర్ దాన్ చాలా మూవీస్ చేసింది తను.
అవును.
అండ్ డి కంటెస్టెంట్, డాన్స్ ఇరగ తీసేస్తుంది. అండ్ ఇప్పుడు సీరియల్లో ఆర్టిస్ట్గా చాలా ఇది ఉంది. కానీ పాప సినిమా మెటీరియల్ కదా.
<laughs> నేను అనుకుని వచ్చింది కాదు ఇండస్ట్రీలోకి. నేను ఫ్యాషన్ డిజైనర్ బేసిక్గా.
Yeah, fashion designer.
నాకు స్టూడియోస్ కూడా ఉండింది. సో ఇందులోకి ఛాన్స్ వచ్చింది నాకు, సరదాగానే వచ్చాను, ఇది నచ్చింది, ఇండస్ట్రీయా మజాకా అన్నట్టు.
ఎన్ని మూవీస్ చేశారు దగ్గర దగ్గరగా?
మూవీ డిజైనర్ గా చేశాను.
అదే డిజైనర్ గానే ఎన్ని మూవీస్ చేశారు?
డిజైనర్గా ఒక 7-8 మూవీస్ చేశాను. అది కాలేజ్ డేస్ లోనే చేశాను అనమాట.
7-8 మూవీస్ చేశారు.
ఇంటర్న్షిప్ కైండ్ ఆఫ్ ఆ టైంలోనే చేశాను. తర్వాత స్టూడియో పెట్టుకున్నాను, 2 బ్రాంచెస్ ఉండింది. తర్వాత కోవిడ్లో ఇండస్ట్రీలోకి వచ్చాను, యాక్టింగ్లో సీరియల్లోకి వచ్చాను. తర్వాత D14కి నాకు ఛాన్స్ వచ్చింది అనమాట, అందులోంచి అందులోకి వెళ్ళాను. ఆ తర్వాత షోస్ చేయడం కంటిన్యూస్గా. అండ్ ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ D20కి డాన్సర్గానే కంటెస్టెంట్గానే వచ్చాను. నాకు చాలా బాగా రిజల్ట్ వచ్చింది. అండ్ నేను ఇంకంత బాగా డాన్స్ చేస్తాను అని నాకు ఆన్ స్క్రీన్ నన్ను చూసుకున్న తర్వాత నాకు అర్థమైంది అనమాట.
కాదు సుష్మిత, అక్కడ మీకు పోటీగా అనుకోవచ్చు, లేకపోతే మీకంటే చిన్న పిల్లలు కూడా ఇప్పుడు డీలో పార్టిసిపేట్ చేస్తున్నారు.
<laughs>
ఇప్పుడు ప్రెసెంట్ ఈ సీజన్లో రెజీనా గారు, బిన్ని మాస్టర్ వీళ్ళు ఉన్నారు. సో ఇక్కడ ఏమవుతుందంటే ఎంతమంది ఉన్నప్పటికీ కూడా సుష్మితకి అప్పటికి ఇప్పటికి ఆ క్రేజ్ మాత్రం తగ్గలేదు. ఇంకా చెప్పాలంటే క్రేజ్ ఇంకా పెరిగిందనే అనుకోవచ్చు మనం కదా.
అవును. అవును.
ఎలా ఆ గ్రేస్ ఎలా ఉంటుంది? జనరల్గా ఏంటంటే ఒక టైంలో కాస్త కూస్త ఎనర్జీ తగ్గుతుంది, మీలో day by day day by day day by day energy ఎలా పెరుగుతుంది?
<laughs> It's all about time అంతే.
It's all about time.
Yeah.
Okay, well dance అంటే డాన్స్ చాలా బాగా పర్ఫామ్ చేస్తారు. మంచి మంచి పెద్ద పెద్ద మాస్టర్స్ దగ్గర నుంచి మీకు మంచి అప్రిషియేషన్స్ ఉన్నాయి.
అవును.
And you are doing the best, like అంటే ఒక ఫ్యాషన్ డిజైనర్గా కూడా మీకు మంచి గుర్తింపు ఉంది. బట్ మీరు మూవీస్లో అసలు ట్రై చేయలేదా, లేకపోతే మీకు ఛాన్సెస్ రాలేదా?
గాడ్ బ్లెస్డ్ అనే చెప్పుకోవాలి. నేను ఎందులోనూ ట్రై చేయలేదు, వచ్చిన ఆఫర్స్ ని చేసుకుంటా వెళ్ళాను.
యూటిలైజ్ చేస్తూ ఉంటారు.
యా, నాకు మూవీస్ లో ఏదైనా మంచి రోల్ వస్తే నేను డెఫినెట్ గా చేస్తాను.
Okay.
Fingers crossed, I'm waiting.
<laughs> Ummadi Kutumbam serial from the Zee Telugu. So Ummadi Kutumbam సీరియల్లో ఒక కన్నింగ్ అమ్మాయి.
అలా అని కాదు, అన్ని డిఫరెంట్ యాంగిల్స్ ఉంటాయి నావి ఇందులో. ఒక్కోసారి కామెడీగా బిహేవ్ చేస్తుంటాను, ఒక్కోసారి ఇన్నోసెంట్ గా బిహేవ్ చేస్తుంటాను, ఒక్కోసారి కన్నింగ్ గా బిహేవ్ చేస్తుంటాను. షడ్రుచులు అంటారు కదా, ఉగాది పచ్చడిలాగా ఉంటది నా యాక్టింగ్ ఇందులో.
ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరి మీద అంటే ఆ హీరో హీరోయిన్స్ కి ఎంత హ్యూజ్ ఫ్యాన్ బేస్ ఉంటుందో, రూపా గారికి ఎంత ఉంటుందో, అండ్ మీ ఇద్దరికి కూడా అంతే ఫ్యాన్ బేస్ ఉంటుంది.
అవును.
కాకపోతే ఏంటంటే వాళ్ళనేమో అమ్మ పాపం అది అని చెప్పేసి అంటారు, మిమ్మల్ని వచ్చేసరికి ఏమో ఎప్పుడు చూసినా తిడుతూ ఉంటారు.
<laughs> ఫ్యామిలీ ఆడియన్స్ అంటే పెద్దవాళ్ళు, క్యారెక్టర్ వైజ్ కొంచెం అలా చేయొద్దు అని కొంచెం తిట్టుకుంటారు.
<laughs> కనెక్ట్ అయిపోయి ఉంటారు కదా.
కానీ బయట నార్మల్ గా వేరే షోస్ లో అయితే నాకు మంచి ఫాలోయింగే ఉంది. They love me so much.
Samantha గారు recent గా ఒక మూవీ చేశారు ఆవిడ ఓన్ ప్రొడక్షన్ లో. అందులో కంప్లీట్ గా సీరియల్ మీదే ఆధారపడి స్టోరీ లైన్ ఉంటుంది.
Yeah.
వాళ్ళందరూ ఎంత సీరియల్ కి అడిక్ట్ అయిపోయి ఉంటారంటే సీరియల్ అనేసరికి వాళ్ళు ఎలా లాస్ట్ ఎండింగ్ ఎలా ఉంటుందని చెప్పేసి వాళ్ళ సోల్స్ వాళ్ళందరూ వచ్చేసేసి వీళ్ళల్లో కూర్చొని మరీ సీరియల్ చూస్తారు. That much of definite గా సీరియల్స్ అనేసరికి ఆ ఇంట్రెస్ట్ చాలా మంది లేడీస్ కి ఉంటది. కొంతమంది ఎగ్జాక్ట్లీ, జెంట్స్ కూడా ఉంటది.
లేడీస్ కే కాదు, జెంట్స్ కి కూడా ఉంటుంది. <laughs> మమ్మల్ని యాక్చువల్లీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గానే ట్రీట్ చేస్తారు. మా రియల్ నేమ్ కూడా చాలా మందికి తెలియదు. ఇందులో నేను అనన్య అనమాట. నన్ను బయట ఎక్కడైనా వెళ్ళినా అనన్య హాయ్ అనన్య అని పిలుస్తారు.
ఇక్కడ సెట్ లో కూడా మిమ్మల్ని అనన్య అనే అంటారు.
లైక్ అవును అవును అవును.
ఎస్ ఎస్ బయటకు వెళ్ళినా ఇప్పుడు మిమ్మల్ని గుర్తుపట్టినప్పుడు మిమ్మల్ని ఎప్పుడైనా ఎవరైనా ఏంటమ్మా ఆ సీరియల్ అలా చేస్తున్నావు అని ఎప్పుడైనా ఎవరైనా అడిగారా?
ఇప్పుడు కాదు కానీ 2 years back వేరే సీరియల్ అప్పుడు అందులో ఫుల్ నెగిటివ్ అనమాట. అందరినీ టార్చర్ చేసిస్తూ ఉంటాను నేను.
ఏ సీరియల్లో?
సో వేరే ఛానల్ రాఖీ పూర్ణిమ అని మా టీవీ చేసేటప్పుడు అనమాట.
ఓకే ఓకే.
ఫుల్ ఇంకా రమ్యకృష్ణ క్యారెక్టర్ టైప్ లో ఉంటుంది అనమాట. ఫుల్ అందరినీ ఆడుకుంటాను అన్నట్టు. మా రిలేటివ్స్ they మ్యారేజ్కి వెళ్ళాను ఒకటి. అక్కడ అందరూ నాతో మాట్లాడుతూ మాట్లాడుతూ వాళ్ళు అడుగుతున్నారు, ఏ ఎందుకు అలా చేస్తున్నావు, ఎందుకురా ఇలా చేయవచ్చు కదా, అలా చేయకూడదు, నువ్వు అలాగా మాట్లాడుతున్నావు, నోరెత్తి మాట్లాడకూడదు పెద్దవాళ్ళతో, అది ఇదే నాకు సజెషన్స్ ఇస్తారు. నాకు ఎంత నవ్వు వచ్చిందంటే నేను మర్చిపోలేను ఆ మూమెంట్ని. పెళ్లిలో అందరి ముందు.
పెళ్లిలోనా? <laughs> ఇవన్నీ చూసినప్పుడు మీకు అనిపిస్తూ ఉంటదేమో కదా, ఏంటో నా ఒరిజినల్ క్యారెక్టర్కి ఇక్కడికి డిఫరెన్స్ లేకపోయినా కానీ జనాలందరితో మాటలు పడాల్సి వస్తుంది అని చెప్పేసి.
అవును.
ఎస్పెషల్లీ మీరు అన్నట్లుగా మిమ్మల్ని ఒక డాన్సర్గా చాలా మంది ఇష్టపడతారు. ఎస్పెషల్లీ పిల్లల్లో మీ క్రేజ్ ఎక్కువగా ఉంటుంది.
అవును.
ఎందుకంటే ఆ షో చూసే వాళ్ళలో most of the people youth ఉంటారు.
అవును.
డాన్స్ అంటే పిచ్చెక్కిపోయే వాళ్ళే కదా అందరూ కూడా.
అవును. అవును.
సో అందులో మీ పర్ఫార్మెన్స్ చూసి అండ్ మీ ఇన్స్టా పేజ్ ఫాలో అయితే కూడా పాపం తిని ఇన్స్టా పేజ్ లో చూస్తే ఈ అమ్మాయి అసలు ఎంత క్యూట్ గా, ఎంత హాట్ గా, ఎంత బాగుంటుందో.
<laughs>
పాపం ఈ సీరియల్లో ఇప్పుడు ప్రెసెంట్ వీళ్ళని <laughs> పని మనుషుల్ని
నాకు నాకు ఇలా అన్ని వైడ్ వెరైటీ రోల్స్ చేయడం చాలా ఇష్టం అనమాట. తెలుగు అమ్మాయి, ప్రాపర్ తెలుగు అమ్మాయి, నాటు తెలుగు అమ్మాయి, ఊరు అమ్మాయి, ఆ టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ చేయడం ఇష్టం నాకు.
తెలుగు అమ్మాయి కదా.
మోడర్న్ గా నార్మల్ డ్రెస్సెస్ అయితే వేసుకుంటాను కానీ యాక్టింగ్ వైజ్ మోడర్న్ గా చేయడం నాకు అసలు నచ్చదు. నేను తీసుకునే క్యారెక్టర్స్ కూడా అలానే ఉంటాయి.
ఓకే, ఇందా నుంచి నేను ఒకటి సెర్చ్ చేస్తున్నాను ఇక్కడ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.